సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబా గారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. నువ్వు ఎదురు చూసే శుభవార్త నీకు రాబోయే గురువారం రోజు నీకు చేరుతుంది తల్లి, తప్పకుండా విను, ఎంతలే అనుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక శుభవార్తను తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ శుభవార్త గురించి ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ రోజు నీ బాబా చెప్పేది విను తల్లి, రేపటికి రాబోయే గురువారానికి నీకు కావాల్సిన, నువ్వు కోరుకున్న, నువ్వు ఎదురు చూస్తున్న వార్తను నీకు చేరుస్తాను తల్లి. ప్రతిరోజు బాబా నాకు సాయం చెయ్యి అని అడుగుతున్నావు కదా, ప్రతి రాత్రి నన్ను కోరుకుంటున్నావు కదమ్మా, నాకు కావాల్సింది ఇవ్వు అని నా దగ్గర ఎదురు చూస్తున్నావు కదా తల్లి, నీ కోసమైన సమయం నేను తయారుగా ఉంచానమ్మా. ఒక్కొక్క రోజు గట్టి నమ్మకంతో నీ మనసులో పనిని పంచుకో తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అందుకు కావాల్సిన విత్తనాలు లెక్క పనులని ఆరంభించు. వాటికి నీకు ఫలితంగా ఫలం నీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేరుతుంది తల్లి. ఎందుకంటే ప్రతిదీ ప్రకృతి మనకు అందేలా చేస్తుంది. అదే ప్రకృతి గొప్పతనం. ఏది కూడా చెయ్యకుండా గమ్మున ఉండవద్దమ్మా. చెయ్యవలసిన పనిని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండు. అనుకున్న ఫలితం రాకున్నా సరే, ఓటమి ఎదురైనా సరే నీ పని మాత్రం ఆపకు తల్లి. తప్పక ఫలితం నీకు దక్కుతుంది. గెలిచావా తర్వాత మెట్టు ఎక్కు. ఓటమి వచ్చిందనుకో మరికొన్ని విషయాలను తెలుసుకొని విజయ రథాన్ని ఎక్కడానికి మరింతగా ప్రయత్నించు. తప్పక విజయం నీ చేతికి వస్తుంది. అప్పుడు ఈ ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది తల్లి. ఆ పరిస్థితుల్లో భగవంతుడు నీకు అడగకుండానే సాయం చేస్తాడు తల్లి. ఇది నిజం, ఇది అక్షరాల నిజం బిడ్డ. నీ సాయి మాట విని ఇలా చేశావంటే నాకు నచ్చిన బిడ్డవవుతావు తల్లి. ఒక్కొక్కసారి ఓటమి పొందినప్పుడల్లా అలసిపోయి నిరుత్సాహపడుతున్నావు కదమ్మా, కానీ నీకు విజయం దొరికినప్పుడు తెలుస్తుంది ప్రతి ఓటమి నీ విజయానికి కారణమవుతుంది అని. నీ బాబాని ఎక్కడెక్కడో వెతకవద్దు తల్లి, నీలోనే నీ ప్రతి ఆలోచనలో నేను ఉంటాను బిడ్డ. నీ మనసులోని కోరికలు ఆశలు నేను తెలుసుకొని తప్పకుండా నేను తీరుస్తాను తల్లి. జరగదు అనే విషయం కూడా నేను జరిపిస్తాను. నీకు ఏం కావాలి, నీకు ఏం ఇవ్వాలి అని నువ్వు చెబితేనే కానీ నేను తెలుసుకోలేనా చెప్పు? అన్నీ ఈ సాయికి ఎరుగునే తల్లి. నా బిడ్డ కోరింది ఇవ్వకుండా నేను ఉంటానా చెప్పమ్మా? మనసుని ప్రశాంతంగా ఉంచుకో, ఎలాంటి గందరగోళం మనసులోకి రానివ్వకు. ఈ రోజు నీకు మంచి అదృష్టం తెచ్చే రోజుగా మారబోతుంది బిడ్డ.
రేపు నువ్వు ఊహించని అద్భుతాన్ని నువ్వు రాబోయే గురువారం రోజుకు నువ్వు చూస్తావు. నువ్వు ఒక వార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా, అది రేపు రేపు గురువారం రోజు లోపలే నీకు ఆశీర్వాదం కూడా రేపటి కల్లా నువ్వు కోరిన వార్త నీకు చేరుతుంది. నువ్వు కోరుకున్న వార్త నీకు అందజేస్తాను. నువ్వు కోరినట్టే నీకు నచ్చే వార్తే నీకు చేరబోతుంది తల్లి. రేపు ఉదయం కల్లా అందుకు కావాల్సిన సంకేతాలు సూచనలు నీకు తెలియజేస్తున్నాను బిడ్డ. నువ్వు కోరినట్టే నీకైన వార్త రేపు నీకు నచ్చిన వార్త నీకు చేరుస్తాను తల్లి. నువ్వు కోరిన కోరికనే నేను నెరవేరుస్తాను. అర్థమవుతుందా? రేపు నీ మనసుకు నచ్చింది ఆనందమైన కాలం నువ్వు అనుభవించబోతున్నావు తల్లి. నువ్వు ఎదురు చూసే సంతోషమైన వార్త నీకు చేరుబోతుంది. దానికైన ఉత్సాహం నీకు కలగబోతుంది తల్లి. నీ జీవితానికి నీకు కష్టం కలిగించేది, నీకు చెడు జరగబోయేది, నీకు అవసరం లేనిది నువ్వు అడిగినా నేను ఇవ్వను తల్లి. నువ్వు ఆనందంగా ఉండేది, నువ్వు సంతోషాన్ని కలిగించేది నీ జీవితానికి ఏది అవసరమో నువ్వు అడగకపోయినా నీకు నేను చేరుస్తాను. రేపు నువ్వు సంతోషపడేలా ఒక వార్త నీకు చేరుతుంది తల్లి. రేపు గురువారం రోజు నువ్వు ఏది కోరినా అది నేను ఇస్తాను తల్లి. నీ సాయి తండ్రికి స్వాగతం ఇస్తావు కదా, నన్ను ఆహ్వానిస్తావు కదా బిడ్డా. నిన్ను వెతుక్కుంటూ వస్తాను. శోధనలు కష్టాలు వచ్చాయి అంటే అందుకు పదింతల సంతోషాన్ని నీకు ఇస్తాను అని గుర్తించుకో తల్లి. ఇదిగో నీకైన శోధనలు కష్టాలు ముగింపు అయింది. నీ సంతోషానికి ఆరంభ రోజులు ప్రారంభమయ్యాయి. అందుకైన పనులు రేపు నువ్వు చూడబోతున్నావు. అస్సలు గందరగోళం అవ్వకు తల్లి. జరుగుతుందా జరగదా అని దిగులు చెందకు. రేపు నీకు సంతోషకరమైన వార్త కలిగే సూచనలు నువ్వు చూస్తావు. ఇప్పుడు ప్రశాంతంగా ఉండు బిడ్డా. నువ్వు కోరింది రేపు తెల్లవారితే చూస్తావు కదా తల్లి. మంచిగానే అనుకో, అన్నీ పాజిటివ్గా మాత్రమే తలుచుకో తల్లి. అన్నీ నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిపించే బాధ్యత నీ సాయి తండ్రిది. నీ సాయి తండ్రి బాధ్యత బిడ్డ. నీ బాబా ఉండగా నీకు భయమెందుకమ్మా? అస్సలు భయపడవద్దు. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు దిగులెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.